దర్శకధీరుడు రాజమౌళి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తన సినీ చరిత్రలో ఒక్క ఫ్లాప్ కూడా లేదంటే ఆయన పేరు ఎంత మంచి దర్శకుడో, అతని పేరు ఎంత గొప్పదో తెలుస్తోంది. ఇక రాజమౌళి తాజాగా తెరకెక్కించిన ఆర్ఆర్ఆర్ మూవీ ఎంతటి దుమారం రేపిందో మనందరికీ తెలిసిందే. విడుదల సమయంలో ఎన్టీఆర్ మరియు రామ్ చరణ్ అభిమానుల మధ్య పెద్ద ఎత్తున యుద్ధమే జరిగింది. రామ్ చరణ్ పాత్రకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని, ఎన్టీఆర్ పాత్రకి తక్కువ ప్రాధాన్యత ఉంటుందని, అదే విధంగా ఇలాంటి వార్తలు సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అయ్యాయి. తీరా సినిమా విడుదలయ్యేసరికి ఇద్దరు పాత్రలు సమానమైన రన్ టైంతో కొనసాగడం జరిగినాయి. అయినప్పటికీ ఎన్టీఆర్ పాత్రని సైడ్ రోల్ అని నెట్టింట ఒక రచ్చ మొదలు పెట్టారు తన ఫ్యాన్స్. ఇక దీని గురించి రాజమౌళి మాట్లాడుతూ పలు వ్యాఖ్యలు చేశారు. ఈ సినిమాలో కనుక కొమరం భీముడు అనే పాటతో సినిమాని కనుక పూర్తి చేసి ఉంటే ఈ సినిమాలో రామ్ చరణ్ పాత్ర కేవలం సైడ్ క్యారెక్టర్ అయ్యేది అంటూ చరణ్ ఫ్యాన్స్ కి మండించాడు రాజమౌళి. ఇక ప్రస్తుతం ఈయన చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇదిలా ఉంటే ఇప్పటి వరకు రిలీజ్ అయిన సినిమాల్లో ఆర్ఆర్ఆర్ సినిమా ప్రత్యేకమైన స్థానాన్ని సొంతం చేసుకుంది. ఏదేమైనప్పటికీ సినిమాను చూసిన సినీ ఉద్దండులు, అదేవిధంగా సినీ పండితులు మనం చెప్పుకునే పరిభాషలో అయితే సినీ క్రిటిక్స్ లో చూసినట్టయితే కనుక ఇద్దరికి ఈక్వల్ రన్ టైం ఉందని చెప్పొచ్చు. అంతేకాకుండా ఇద్దరు నటించిన వారి వారి పాత్రలో వారికి వారి ప్రతిభను చూపించుకునే అవకాశం కూడా చాలా బాగానే దక్కింది. ఇందులో ఒకటేంటంటే ఇద్దరు హీరోల ఎలివేషన్ సీన్స్, అంతేకాకుండా entry scenes, introduction scenes, Ram Charan bulk fight కానీ అదే అండి రామ్ చరణ్ మొదటి ఫైట్ చాలా మంది జనాలు చేసే ఆ ఫైట్ దుమ్ములాట అని అంటాం కదా, ఆ ఫైట్, అంతేకాకుండా పులితో చేసే ఎన్టీఆర్ ఫైట్ లో కూడా ఏ మాత్రం ఒకరితో ఒకరిని కంపేర్ చేసినప్పటికీ ఏది ఒకంత తక్కువ ఒకంత ఎక్కువగా లేదు. అంతేకాకుండా తదుపరి వచ్చిన ఇంటర్వెల్ బ్యాంక్ లో వచ్చిన ఎలివేషన్ సినిమాలో కూడా ఎన్టీఆర్ రామ్ చరణ్లు ఇద్దరూ కూడా ఒకంత వారి వారి స్థాయిలోనే తమ సినిమాను పెంచుకుంటూ వెళ్లారు. ఒక స్టేజ్ లో కనుక కొమరం భీముడే సాంగ్ తో ఎన్టీఆర్ ఒకంత పై స్థాయికి వెళ్తే తన తదుపరి సీన్లలో రామ్ చరణ్ ఒకంత ముందుకు వెళ్ళి తన స్థానాన్ని కూడా బదిలీపరుచుకున్నాడు. ఇవన్నీ పక్కన పెడితే సినీ మార్కులో ఒకంత నేపథ్యం జ్ఞానాన్ని కలిగి ఉన్న రాజమౌళి కూడా ఏమాత్రం ఒక హీరోని పెంచడం ఒక హీరోని తగ్గించడం చేయకుండా ఇద్దరికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చి సినిమాను విడుదల చేశారనే వార్త రాజమౌళి నుంచి వచ్చింది. సో దానికి తగ్గట్టుగానే ఈ విధమైన కామెంట్ చేసినప్పుడు సో దీన్ని ఇంకా ఫ్యాన్స్ అర్థం చేసుకోవడం లేదు. ఈ మధ్య విజయేంద్ర ప్రసాద్ చేసిన కామెంట్స్ కూడా ఒకంత వైరల్ ఏదేమైనప్పటికీ రాజమౌళి ఈ సినిమాను తెరకెక్కించిన నేపథ్యంలో ఒకంత ఎన్టీఆర్ సీన్స్ తగ్గాయి అని చెప్పడంలో ఒక నేపథ్యంలో తేడా ఏంటంటే కొమరం భీం ఆది అది వరకు ఆదివాసీ అయినప్పటికీ తను చదువుకున్న నేపథ్యం తక్కువగా ఉండడం వల్ల అదే స్థానంలో ఇక్కడ అల్లూరి సీతారామరాజు పాత్రలో రామ్ చరణ్ ఒకంత చదువుకున్న నేపథ్యంలో ఉండడం వల్ల ఈ మధ్య చదువుకున్న వ్యక్తిని తెలంగాణ ప్రాంతంలో చూసే విధి విధానాల్లో కొద్దిగా మార్పు ఉంటుంది. దాన్ని సహజత్వంతో కూడిన మార్పుగానే చూసి సినిమాల్లో అదే విషయాన్ని చూసినప్పుడు ఒకంత ఎన్టీఆర్ని తక్కువగా చేసి చూడడం జరిగింది. కానీ ఆ ఎలివేషన్ సీన్స్ లో ఇంట్రో ఫైట్ లో పులితో పోరాడడం కానీ, అదేవిధంగా పలు రకాల సీన్స్ లో చాలా వరకు ఎన్టీఆర్ ఏమాత్రం తగ్గకుండా తన పాత్రను పోషించడం జరిగింది. వీటన్నిటిని గుర్తుపెట్టుకొని ఒకంత ఎవరు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా ఆర్ఆర్ఆర్ సినిమాలో రామ్ చరణ్ ఎన్టీఆర్లకి సరైన స్థానం ఇవ్వబడిందని మా ఛానల్ ఈ విధంగా ప్రజలందరికీ అదేవిధంగా అభిమానులందరికీ తెలియజేయడం జరుగుతుంది. అందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోల్ని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.